October 28, 29, 30వ తారీఖుల్లో vrucchika రాశి వారికి ఒక stri vethukkuntu రాబోతూ ఉంది. అంటే vrucchika రాశి వారి ఇంట్లోకి ఒక stri వారిని vethukkuntu రాబోతూ ఉంది. October 28, 29, 30వ తారీఖుల్లో మరి vrucchika రాశి వారి ఇంట్లోకి ఏ stri వారిని vethukkuntu రాబోతూ ఉంది? vrucchika రాశి వారికి ఎలాంటి
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు 9989794560. మీ యొక్క ఎటువంటి సమస్యలను అయినా ఖచ్చితంగా పరిష్కరించగలరు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, అలానే స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకి అయినా సరే పరిష్కారం చేయబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకు ఉన్నటువంటి ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోండి. ఇక గురువు గారిని ఎంత నమ్మకంతో మీరు కాల్ చేస్తారో అంతకు మించిన మంచి ఫలితాలను చూడగలుగుతారు. మీరు ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలను కూడా పరిష్కరిస్తారు. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
గోచార ఫలితాలు ఉన్నాయి? ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉన్నాయో మనం ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక vrucchika రాశి వారి గురించి పూర్తి అంశాలను తెలుసుకుందాం. ఇక వీడియోని అయితే ఈ వీడియోని చూసి చివరి వరకు చూడండి. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. vrucchika రాశిలో జన్మించిన వ్యక్తులకి మనస్తత్వం ఎలా ఉంటుంది అంటే వీరు చాలా ఎక్కువగా గంభీరంగా ఉండేటటువంటి వ్యక్తులు. చూడటానికి మంచి గంభీరంగా మంచి వాయిస్ని కలిగి ఉంటారు. అలానే వీరు దేన్నైనా అనుకుంటే, సాధించాలి అనుకుంటే అది 100% కూడా సాధించి తీరుతారు. అంతేకాదు, వీరు ఏదైనా సాధించాలి అని మనస్సులో గట్టిగా అనుకున్నా, సంకల్పించుకున్నా ఇక ఎవరు ఎన్ని విధాలుగా చెప్పినా అసలు ఆగిపోరు. వీరు అనుకున్నది సాధించేంత వరకు కృషి చేస్తూనే ఉంటారు. ముఖ్యంగా వీరికి జాతకంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎన్ని రకాలైనటువంటి సమస్యలు ఉన్నా సరే ఇక వీరికి జాతకంలోనే ప్రాబ్లం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. చాలామంది జాతకాన్ని పట్టించుకోకుండా అంటే అనవసరమైన డబ్బులు ఖర్చు చేస్తూ వీరు సమస్యలను తొలగించుకోవాలి అనుకుంటారు. ముందు మన జాతకాన్ని సరిచేసుకోవాలి. జాతకం మనకు అనుకూలంగా ఉంది అనుకోండి, గ్రహాలు మనకి అనుకూలంగా ఉన్నాయి అనుకోండి, ఇక మనకు తిరుగు అనేది ఉండదు. మనకి ఎన్నో రకాల సమస్యలు, బాధలు ఎదురవుతూ ఉంటాయి. ఆ బాధలకి, సమస్యలకి ఖచ్చితంగా కారణం ఏంటి అంటే గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవడం మాత్రమే. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే ఇక మనకు సమస్యలు అనేవి ఉండవు. గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటే మనకు బాధలు అనేవి ఉండవు. మనం ఎన్నిసార్లు కష్టపడినా సరే, అంటే vrucchika రాశి వారు ఎన్నిసార్లు కష్టపడినా సరే ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది లేనే లేదు. అంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది రాదు. ఎంతో కష్టపడుతూ ఉన్నాము కానీ ఈ కష్టానికి తగిన ప్రతిఫలం రావట్లేదు, ఎందుకు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని అనుకుంటూ ఉంటారు. వారికి ఎందుకు ఇలాంటి సమస్యలు వచ్చాయి, వారి జీవితమే ఎందుకు ఇలా మారిపోయింది అని బాధపడుతూ ఉంటారు. అలానే వారు చేసిన పూజలకి కూడా ఫలితం లేదు అని బాధపడుతూ ఉంటారు. ఇలా మనం చేసిన పూజలకి ఫలితం రావాలి అన్నా, పూజలకి పుణ్యఫలం రావాలి అన్నా మనకు గ్రహాలు అనుకూలంగా ఉండాలి. ఒకటి, గ్రహాలు అనుకూలంగా ఉండాలి. రెండు, నరుల దృష్టి నుండి కూడా మనం బయటికి రావాలి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన జీవితం అనేది మనకి అనుకూలంగా అద్భుతంగా మారిపోతుంది. మనకి చుట్టూ ఎన్నో రకాల సమస్యలు ఉంటాయి, ఎన్నో రకాల బాధలు ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి తొలగిపోవాలి అని ప్రతినిత్యము కూడా మనం దైవాన్ని వేడుకుంటూనే ఉంటాము. అంతేకాదు, మనం జీవితంలో ఎటువంటి సమస్యలను అయినా ఎదుర్కోవాలి అంటే ముఖ్యంగా మనకి ధైర్యంతో పాటు సహనం ఉండాలి. సహనంతో పాటు దైవం యొక్క అనుగ్రహం కూడా ఉండాలి. ఈ దైవం యొక్క అనుగ్రహం ఉంటే జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అయితే దైవం యొక్క అనుగ్రహం పొందాలి అంటే మనం కొన్నిసార్లు మంచి పనులు కూడా చేస్తూ ఉండాలి. అయితే ఈ vrucchika రాశి వారికి ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు, ఒడిదుడుకులు, అలానే నిద్రలేని రాత్రులు ఎన్నో గడిపి వీరికంటూ ఒక మంచి స్థాయిని కూడా తెచ్చుకుంటూ ఉంటారు. అంటే వీరికంటూ ఒక మంచి పేరుని, ప్రతిష్టను, గుర్తింపుని కూడా తెచ్చుకుంటూ ఉంటారు. వీరు జీవితంలో ఉన్నతంగా ఉండాలి అని, ఇక వీరు జీవితంలో ఒక స్థాయికి రావాలి అని చెప్పి ఎంతో కష్టపడి ఎంతో సమస్యలను కూడా ఎదుర్కొని వీరు జీవితంలో ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు. ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి వీరి కలను చేరుకోవాలి అనే ప్రయత్నంలో వీరు ఏదైతే అనుకుంటున్నారో అది సాధించాలి అనేటటువంటి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక అదే క్రమంలో కొంతమంది వ్యక్తుల యొక్క పరిచయాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అవి కొంతకాలం మీతో బాగానే ఉంటాయి. అంటే కొంతకాలం వరకు మీకు చాలా బాగానే ఉంటాయి. కానీ మరికొంతకాలం గడిచాక ఏదో ఒక సమస్య రావటం మొదలవుతుంది, ఏదో ఒక ఆటంకం రావటం మొదలవుతుంది. అయితే ఏ వ్యక్తితో అయితే మీరు రిలేషన్లో ఉన్నారో ఆ వ్యక్తి వల్లే సమస్యలు రావటం, లేదా ఆ వ్యక్తి మీ నుండి విడిపోవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కానీ ఏ రాశి వారైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనకి రాతలో అంటే మన జాతకరీత్యా ఏ వ్యక్తి అయితే మనతో లైఫ్ టైం ఉండాలి అని ఉంటుందో ఆ వ్యక్తితో మాత్రమే మనం జీవితాన్ని పంచుకోగలుగుతాము. అలానే ఏ వ్యక్తి అయితే మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోతున్నారో ఆ వ్యక్తి వల్ల మనం కొన్ని నేర్చుకుంటూ ఉంటాము. అంతే తప్ప ఆ వ్యక్తితోనే అంటే ఆ వ్యక్తి వల్ల ఇలా జరిగింది అని చెప్పి బాధపడుతూ ఏమీ చేయకుండా ఏమీ సాధించకుండా ఇలా వీరు ఏదైతే సాధించాలి అనుకున్నారో దానిని సాధించే అంతవరకు కూడా కష్టపడుతూనే ఉంటారు. అలానే వీరు అనుకున్నది సాధించే అంతవరకు కూడా చాలా శ్రమ పడుతూ ఉంటారు. వీరి జీవితానికి ఒక అంటే వీరి జీవితంలో ఏదో ఒకటి సాధించాము, ఇక రిలీఫ్గా ఉండొచ్చు అని కాస్త ప్రశాంతంగా ఊపిరి పీల్చుకునేంత వరకు కూడా శ్రమిస్తూనే ఉంటారు. వీరు కష్టానికి ఎప్పుడూ కూడా భయపడరు. ఎన్ని సమస్యలు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారే తప్ప ఎప్పుడూ కూడా భయపడరు. భయం అనేది వీరికి అసలు ఉండనే ఉండదు. కష్టపడే వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అయితే ఇలా మీరు ఏదైతే ఒక రిలేషన్ వల్ల మీరు బాధపడి ఉన్నారో ఆ రిలేషన్ అనేది ఖచ్చితంగా కూడా మీకు నిలబడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలా ఎన్ని కష్టాలు ఎదురైనా ఖచ్చితంగా తట్టుకునే ధైర్యం ఉంటుంది. vrucchika రాశి వారు కొంతమంది పూర్వీకుల యొక్క ఆస్తితో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మరి కొంతమంది మాత్రం సొంతంగా కష్టపడి పైకి వచ్చిన వారు ఉంటారు. ఇలా కష్టం విలువ తెలిసిన వారు మాత్రం వీరు ఎప్పటికీ కూడా జీవితంలో ఓడిపోరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు ఎలాంటి సమయంలో అయినా ధైర్యంగా నిలబడే శక్తి ఉంటుంది. ఎటువంటి సమస్యలను వచ్చినా ఆ సమస్యలను ఎదుర్కొనేటటువంటి శక్తి కూడా వీరిలో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి ఒడిదొడుకులు అయినా, ఎలాంటి సమస్యలను అయినా ఎదుర్కొని తట్టుకొని నిలబడే శక్తిని కలిగి ఉంటారు vrucchika రాశివారు. అందువల్ల ఈ యొక్క vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక తెగిపోయిన రిలేషన్ అనేది ఖచ్చితంగా కూడా మళ్ళీ వస్తుంది. అంతేకాదు, ఒక స్త్రీ వీరిని vethukkuntu రాబోతూ ఉంది. అలానే వీరు ఎలాంటి వ్యక్తులు అంటే గనక సైలెంట్ గానే ఉంటారు. అంటే ఒక వ్యక్తి వీరిని వదిలేసి వెళ్తున్నా సరే వీరంతా పెద్దగా రియాక్ట్ అయితే కారు. ఎందుకంటే మన అనుకున్నది ఎప్పుడైనా అది మన దగ్గరికే వస్తుంది అనేటటువంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటుంది. అలానే వీరు సైలెంట్గా ఉంటారు, కానీ సాధించేది మాత్రం చాలా గొప్పగా ఉంటుంది. వీరు ఎంత సైలెంట్గా ఉన్నా సరే అనుకున్నది మాత్రం తప్పకుండా సాధించి తీరుతారు. వీరికి కొంతమంది వ్యక్తులతో సమస్యలు వస్తూ ఉంటాయి. అలానే వీరిని మాత్రం ఎవరైనా నమ్మితే ఆ నమ్మకాన్ని వీరు అస్సలు పోగొట్టరు. ఈ vrucchika రాశి వారిని ఎవ్వరు నమ్మినా సరే నమ్మకంగా ఉంటారు. డబ్బుల విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. ఎవరికి కూడా అంత ఈజీగా డబ్బులను ఈ vrucchika రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏదైనా సాధించాలని పట్టుదల ఎంతగా ఉంటుందో అలానే వీరిని ఎవరైనా నమ్ముకుంటే ఆ వ్యక్తిని అస్సలు నమ్మక ద్రోహం చేయకూడదు అనేటటువంటి ఆలోచన కూడా అంతే ఉంటుంది. ఆ వ్యక్తికి ఎప్పుడూ కూడా నమ్మక ద్రోహం అనేది చేయరు కూడా. ఒక వ్యక్తి వీరిని నమ్మారు అంటే వారికి అస్సలు నమ్మక ద్రోహం అనేది చేయనే చేయరు. అలానే వీరికి కొన్ని ప్రత్యేకమైన లక్షణాలు కూడా ఉంటాయి. వీరు అంటే ఏ వ్యక్తిని అయినా సరే ఒకసారి ఇష్టపడ్డారు అంటే వారిపైన పూర్తిగా కూడా చాలా ఎక్కువగా లవ్ అనేది చూపిస్తూ ఉంటారు. అలానే వీరు లవ్ అనేది చూపించినప్పటికీ కెరియర్ పైన కూడా అంతే ఫోకస్ని పెడుతూ ఉంటారు. అయితే ఎదుటి వ్యక్తులు మాత్రం వీరి యొక్క అంటే కాస్త కెరియర్ పైన ఫోకస్ని పెట్టిన టైం ఏదైతే ఉందో దానిని కూడా వీరికే కేటాయించాలి అని అనుకుంటూ ఉంటారు. కానీ వీరు రెండింటికి కూడా ఇంపార్టెన్స్ ఇస్తూ ఉంటారు. అలాంటి సమయంలో ఎదుటి వ్యక్తులకి ఈ యొక్క విషయంలో వారికి కాస్త నచ్చకపోవచ్చు, విభేదాలు అనేవి రావచ్చు. అంటే పూర్తి సమయాన్ని వీరికే కేటాయించాలి అనేటటువంటి ఆలోచనతో. కానీ ఆ విషయాన్ని వారు యాక్సెప్ట్ చేయక చిన్న చిన్న సమస్యలు కూడా వీరికి వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు ఇక ఎదుటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇక ఈ యొక్క vrucchika రాశి వారికి విడిపోయిన బంధం లేదా ఒక స్త్రీ వీరిని vethukkuntu రాబోతూ ఉంది. ఆ స్త్రీ వీరిని vethukkuntu రావటం అనేది ఖచ్చితంగా వీరికి చాలా సంతోషాన్ని కూడా కలిగిస్తూ ఉంటుంది. ఇక October 28, 29, 30వ తారీఖుల్లో ఒక స్త్రీ ఖచ్చితంగా కూడా మిమ్మల్ని vethukkuntu వస్తుంది. మీరు ఎవరినైతే ఎంత ఇష్టపడి ఉన్నారో, ఏదైతే చిన్న కారణంగా మీకు ఏదైనా రిలేషన్ అనేది విడిపోయి ఉందో ఆ రిలేషన్ అనేది మళ్ళీ కూడా కలుస్తుంది. ఎందుకంటే మీలా తనను ఎవరూ కూడా ఇంకా అంటే ఇష్టపడలేరు అని, అలానే మీరు చూపించే కేర్ అనేది ఇంకా తనకి ఎక్కడా కూడా దొరకదు అని తానే తెలుసుకొని మీ యొక్క అంటే మళ్ళీ మీ దగ్గరికి తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. vrucchika రాశి వారికి ఖచ్చితంగా కూడా ఇలా ఏదో ఒక సంఘటన అయితే జరుగుతుంది. ఇష్ట దైవాన్ని ఆరాధించటం వల్ల వీరికి చాలా మేలు జరుగుతుంది. నవగ్రహాలను కూడా పూజించటం వల్ల గ్రహాల అనుకూలత కూడా కలుగుతుంది. మీకు రావాల్సినటువంటి ధనం చేతికి అందటం కానీ, మొండి బాకీలు తిరిగి రావటం కానీ, ఆర్థిక సమస్యలు తొలగిపోవటం కానీ ఇలా మీకు ఈ సమయంలో మేలు జరుగుతుంది. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరుణ్ణి భక్తితో శ్రద్ధతో పూజించండి. మీరు ఎంత భక్తి శ్రద్ధతో పూజిస్తే మీకు అంత మంచి ఫలితాలు అనేవి ఉంటాయి. మీరు ఎంత భక్తి శ్రద్ధతో పూజిస్తే అంత మంచి గోచార ఫలితాలు అనేవి ఉంటాయి. కాబట్టి మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించాలి అంటే తప్పకుండా కూడా మీరు ఇష్టదైవాన్ని ఆరాధించండి, దాన ధర్మాలు చేయండి, మంచి పనులను చేయండి. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా మీరు వాటన్నింటినీ ఎదుర్కొని ముందుకు వెళ్ళి సాధించండి. అంతే తప్ప వెనకడుగు మాత్రం వేయవద్దు. ఇక తెలుసుకున్నారు కదా, October 28, 29, 30వ తారీఖుల్లో vrucchika రాశి వారికి ఏ విధమైనటువంటి గోచార ఫలితాలు ఉన్నాయని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.